దసరా పండుగను పురస్కరించుకొని ఈ రోజు నుండి దేవి శరన్నవరాత్రులు ప్రారంభం సందర్భంగా భాగంగా బాలాపూర్ శ్రీ వేణుగోపాల స్వామి గుడి ఏర్పాట్లు చేసిన దుర్గామాత విగ్రహానికి బాల త్రిపుర సుందరి దేవిగా తొలి రోజు పూజలు జరిపించిన కమిటీ సభ్యులు. బాలాపూర్ గ్రామంలో భక్తుల కోసం తొమ్మిది రోజుల పాటు అన్నదానం మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపిన కమిటీ సభ్యులు.
అలంకరించబడుతూ ఉంటుంది. అలాగే లేడీస్ కూడా అమ్మవారి ముందు కానివ్వండి, ఎక్కడైనా ఓపెన్ ప్లేస్ ప్రాంతాల్లో కానివ్వండి, ప్రతిరోజు ఒక్కొక్క రకమైన పూలతోటి బతుకమ్మను వేర్చి మరి బతుకమ్మలు ఆడడం సంస్కృతి ఆనవాయితీ. మరి మహిళలు కూడా రంగురంగుల చీరలతోటి ప్రతిరోజు ఎంజాయ్ చేస్తూ మరి కాలనీలో అందరూ కూడా ఊర్లలో కూడా ప్రాంతాల్లో ఈ బతుకమ్మ పండుగని మన సంస్కృతి సంప్రదాయాలు తెలంగాణ వచ్చినప్పటి నుంచి వేల సంవత్సరాల నుంచి ఈ బతుకమ్మ ఆడుతూ ఉన్నాము. మరి బతుకమ్మ గౌరవం గౌరవప్రదంగా సద్దుల బతుకమ్మ జరుపుకోవాలని మన రాష్ట్ర ప్రభుత్వం కేటాయించేటువంటి బతుకమ్మ చీరలు కూడా పంపిణీ కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి అలాగే వచ్చేటువంటి దసరా విషెస్ కూడా, అంటే దసరాకి కూడా అందరు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని, ముఖ్యంగా పిల్లలు, మహిళలు, పెద్దవాళ్ళందరూ కూడా కలిస్తేనే ఏదైనా పండుగ వాతావరణం. ఈ హాలిడేస్లో కూడా పిల్లలందరూ ఇక్కడ పూజల దగ్గర ఎంజాయ్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా మహానవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. మీ Parijatha Narasimha Reddy. Thank you. Thank you.
Balapur Balapur Durgamata ఉత్సవ కమిటీ వారికి అందరికీ, గ్రామ ప్రజలందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఈ బాలాపూర్ వేణుగోపాల స్వామి గుడిలో ఈ దుర్గామాతని ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది నవరాత్రి సందర్భంగా. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇదే ఈ యొక్క వేణుగోపాల స్వామి గుడిలో అమ్మవారిని తెచ్చి ప్రతిష్ఠించి నవరాత్రులు ఏదైతే బాలాపూర్ యువత ఉందో మహిళలు కానీ చిన్నపిల్లలు కానీ ప్రతి ఒక్కరూ సాధ్యమైనంత వరకు అందరు ఈ తొమ్మిది రోజులు దీక్ష తీసుకొని ఒకటే పూట ఉపవాసం చేస్తూ కమిటీ సభ్యులు అందరూ కలిసి ప్రేమ్ కుమార్ ముదిరాజ్ కమిటీ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఈ ఈ నవరాత్రి ఉత్సవాలు జరపడం జరుగుతుంది. అలాగే బాలాపూర్ మహిళలు కానీ చిన్నపిల్లలు కానీ ప్రతి ఒక్కరు కానీ ఈ నవరాత్రి ఉత్సవాలు ఎలా అయితే వినాయకుని ఉత్సవాలు ఎలా అయితే జరుగుతుందో బాలాపూర్లో, అలాగే ఈ నవరాత్రి ఉత్సవాలను కూడా జరపడం జరుగుతుంది. బాలాపూర్ గ్రామ పెద్దల సహకారంతో, బాలాపూర్ గ్రామస్తులు అందరి సహకారంతో గత ఇరవై ఐదేళ్ళుగా ఈ కమిటీ ఈ అమ్మవారిని ఇక్కడ నెలకొ నెలకొల్పడం జరుగుతుంది. అలాగే తొమ్మిది రోజులు నవరాత్రులు పూజలు ఉంటాయి. ఇక్కడ రోజు నిత్య అన్నదానం ఉంటుంది. అలాగే ఈ ఆదివారం వచ్చేసి ఇరవై ఇరవై ఎంత ఉత్సవాలు, ఒకరోజు ముందు దసరా ముందు బతుకమ్మ ఉత్సవాలు జరుగుతుంది. అలాగే ఈ వచ్చే ఆదివారం రోజు అన్నదానము, మహా అన్నదానము పెద్ద ఎత్తున జరుగుతుంది మధ్యాహ్నము. కావున బాలాపూర్ భక్తులు కానీ ఎవరు కానీ ప్రతి ఒక్కరు ఈ అన్నదానంలో పాల్గొనాలి. అలాగే మా కమిటీకి సహకరిస్తున్న గ్రామ పెద్దలందరికీ మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. మా కమిటీ వారి నుంచి అందరికీ ధన్యవాదాలు. అలాగే మా కమిటీ వారు బాలాపూర్ గ్రామ ప్రజలందరికీ కూడా దసరా, నవరాత్రి, బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జై మాతాజీ.